ప్రముఖమైన న్యూస్ ఛానల్ వాళ్ళు న్యూస్ ఛానల్ వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేసి నన్ను అన్నారు, నన్ను న్యూస్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసి అంటున్నారు, మీరంతా దొంగ పాస్టర్లు, నువ్వు అపోస్తలుడవా, దయ్యములతో మాట్లాడతావా, నువ్వు నువ్వు దేవునితో మాట్లాడతావా, దయ్యములు ఉన్నాయా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడా, దేవుడు నీలో ఉన్నాడా? ఏంటి బ్రదర్, పాస్టర్లు అంటేనే అందరు దొంగ పాస్టర్లు, పాస్టర్లు అంటేనే దొంగ పాస్టర్లు, దేవుడు నీతో ఉన్నాడా, నువ్వు మాట్లాడుతున్నాడా, ఏంటి బ్రదర్ జోక్ చేస్తున్నావా అని నన్ను ఇంటర్వ్యూలో ఆ న్యూస్ ఛానల్ వాళ్ళు మాట్లాడారు. నిజమే, ఇప్పుడు దేవుని ఆత్మ అభిషేకించబడితే దే దైవజనుడు ఎవరో, నిజంగా పిలువబడిన వాళ్ళు ఎవరో, నిజంగా దైవజనుడు ఎవరో తెలిసిపోతుంది. రోజు దేవుని అకలౌ శరబరి క్లౌస్ టిమరాసి, ఆత్మ లేనివాడు నా వాడు కాదు. దేవుని ఆత్మ చేత అభిషేకించి దేవుని సేవకులుగా దేవుడు ఏర్పరిచిన వాళ్ళని దేవుని సేవకులు అనొచ్చు. దేవుడు కొంతమందిని అపోస్తలుగాను, ప్రాఫిట్స్గా, ప్రవక్తలుగాను, సంఘ కాపరులుగా, ఇలా కొంతమంది సువార్థికులుగా ఇలా దేవుడు ఏర్పరచుకున్నాడు. అందరూ పాస్టర్లు కాదు, అందరూ అపోస్తులు కాదు, అందరూ ప్రవక్తలు కాదు. వాడు ప్రవక్త కాకుండా నేను ప్రవచనాలు చెప్తున్నా ప్రాఫిట్ అని చెప్పుకుంటే వాడు పెద్ద అబద్ధ ప్రవక్త, మోసపు. కొంతమంది ఉన్నారు కార్పొరేట్లా, ఎస్ మరి కార్పొరేట్లా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మా ద్వారా తప్ప మా ద్వారానైతే దేవుడు ఎన్నో ప్రార్థన చేస్తుంటే దేవుని ఆత్మ నాలో రావడం నేను ఎన్నోసార్లు దేవుని ఆత్మ నేను చూశాను, దేవుని దూతలు నేను చూశాను, నా పక్కన దేవుని దూతలు ఉండడం నేను చూశాను. అలౌరి కలాబ నేనే కాదు, నా మేము రౌస్టి బరా కలబర శాలబరి క్లౌసి రిలోరి కలబస్టి లౌ శాలబరబర. మేము ఎవరైనా మేము ప్రేయర్ చేసుకుంటే కొంతమంది ఆత్మీయులు నా గురించి మాట్లాడుతున్నాం, ప్రాఫిటికల్ వర్డ్స్. బ్రదర్ నీ పక్కన ఇద్దరు దేవదూతలు ఉన్నారు బ్రదర్. ఎస్ నాకు తెలుసు, ఇద్దరే కాదు, ఇంకా రానున్న దినాలు దేవుని ఇంకొక సైన్య సమూహం ఉంటుంది. ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఎన్నో స్వస్థ రమరా శ్రీ కళాబాబా, even at the dead will be raised. చనిపోయిన వారిని లేపే సహితము దేవుని శక్తి దిగొస్తుంది. అలాంటి అనాయింటింగ్ ఇచ్చాడు దేవుడు. అపోస్తులైన అపోస్తుల అభిషేకంలో దేవుడు నింపాడు. అందుకే అపోస్తులు కొంతమంది అంటారు, ఎవరు ఇచ్చారు నీకు బిరుదు, నాకు ఒడియాల మనుషులో ఎందుకు ఇస్తారు నాకు అపోస్తుడని? దేవుడే ఇచ్చాడు. యేసు ప్రభు తన శిష్యులకు కూడా మీరు అపోస్తులు అని యేసు దేవుడే పిలిచి చెప్పాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తులు అని చెప్పాడు. మీరేమో సర్టిఫికెట్లు ఇచ్చి అపోస్తులు అని చెప్పడానికి కాదు అది. ఇహ లోక సంబంధమైన నీ సెక్యులర్ ఫీల్డ్ను ఆత్మీయంగా తీసుకురావద్దు. ఈరోజు వాడు ఏ ఆత్మ లేనోడు కూడా ఓ ప్రాఫిట్ అయిపోతాడు, పాస్టర్ అయిపోతాడు. నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు, బండబూతులు. రోజు స్టీమర్ రబా రో కర్మరావు. నేను చూడండి, అసలు నిన్న వన్ సండే వర్షిప్ చేస్తుంటే, వర్షిప్ ఆదివారపు ఆరాధన అంతా, వాక్యం ప్రార్థన అంతా ఒక నేను స్పిరిట్లో ఆత్మ వశంలో దేవుడు చేశాడు. ఆత్మ ఎన్నో దర్శనాలు, ఎన్నో ప్రాఫిటికల్ వర్డ్స్ రావటం, ఎన్నో దర్శనాలు రావటం. ప్రేయర్ చేస్తున్నాను, ప్రేయర్ చేస్తుంటేనే ఒక సిస్టర్ ఇక్కడ దేవుడు అంత లీబ రాకరా ప్రే చేస్తుంటేనే దయ్యంలు వెళ్ళిపోతున్నాయి. ఎంతో బాధతో వచ్చిన వాళ్ళు పశ్చాత్తాపడ ఫ్రీ కన్ కన్ఫెషన్ అయిపోయింది. మా ఒక గ్రేట్ రిపెంటెన్స్ వచ్చేసింది, ఫ్రీ అయిపోయారు. అందరినీ దేవుడు అభిషేకించాడు నిన్న. చాలా సంతోషం. ఏంటంటే అపోస్తులు ప్రార్థన చేస్తే అపో ప్రౌశాల బరాబర్ నూనెతో దేవుడు అభిషేకిస్తున్నాడు. ఆత్మ స్పిరిచువల్ విషార కలోషార బరి కలోసి నూనెతో అభిషేకించబడుతున్నారు. దేవదూతలు సందర్శిస్తున్నారు. దేవుని శక్తి బలంగా వస్తుంది. అన్య భాషలు వస్తున్నాయి, ప్రవచనాలు వస్తున్నాయి, చాలా శక్తి నొందుతున్నారు. ఇంకేం కావాలి? దేవుడే మాట్లాడుతున్నాడు. ఎన్నో మాటలు మాట్లాడాడు. అపోస్తుల పరిచర్య అంటే ఇది. అందరు అపోస్తులు కాదు, అందరు పాస్టర్లు కాదు. ఉన్నారు దొంగ సేవకులు, నేను లేదంటలే, ఉన్నారు అబద్ధికులు, దొంగ అబద్ధ బోధకులు. అందరినీ అబద్ధ బోధకులుగా ఎంచకండి. దేవుడు మాతో మాట్లాడాడు కనుకనే ఈరోజు ప్రపంచ దేశాలకి దేవుడు నడిపిస్తున్నాడు. Thank you Jesus. అపోస్తుల అభిషేకాలు నింపాడు. మీరు ఈ పరిచర్యకు సహకరించాలన్నా తప్పకుండా మా పక్కన ఉన్న క్యూఆర్ కోడ్ ఉంది, దానికి కూడా మీరు డైరెక్ట్గా నేరుగా మీరు మినిస్ట్రీకి సాయం చేయాలంటే తప్పకుండా చేయొచ్చు. May God bless you. మరొకటి ఇది క్రొత్తగా అపోస్టల్ రమేష్ పాల్ యొక్క యూట్యూబ్ ఛానల్ తప్పక మీరు అందరూ క్రియేట్ చే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేస్తారని ఆశిస్తూ మీ అందరు మీరు అపోస్తులైన మీ మీ యొక్క సేవకుడను. Praise Lord, God bless you. ఇంకొక మాట, ఒక వన్ మినిట్ చేయండి. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ. ఇది మరి మా యొక్క Apostle Ramesh Paul YouTube new channel. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేసి కామెంట్ చేస్తారని మీ అందరినీ హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. God bless you.